Tirumala Tirupati Devasthanam administrative building annex బ్లాక్లో ఒక డిఈ గారి ఛాంబర్లో ఒక చిన్న అగ్ని ప్రమాదం జరిగింది. దానికి సంబంధించినంత వరకు వెంటనే పొగ బయటకు రావడంతో ఉన్న ఫైర్ స్టాఫ్ దాన్ని
లోగో వస్తుంది, లోగో వస్తుంది.
వస్తాను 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 వస్తుంది.
కంట్రోల్ చేయడం జరిగింది. దాని తర్వాత ప్రజెంట్ ఉన్నటువంటి లోకల్ సివిల్ పోలీస్, ఈస్ట్ పోలీస్కి దానికి సంబంధించినటువంటి ఇది ఇవ్వడం జరిగింది. వాళ్ళకి దానికి సంబంధించినటువంటి ఇన్వెస్టిగేషన్ అది జరుపుతూ ఉన్నారు. అదేవిధంగా దానికి సంబంధించి మేము ఫర్దర్ మిగతా ఫైల్స్ వాటికి సంబంధించినటువంటి వివరాలన్నీ కూడాను వర్కౌట్ చేస్తున్నాం. యాజ్ ఆఫ్ అంటే కంప్లీట్గా పార్షియల్ బర్నింగ్ కానీ కంప్లీట్ లేనట్టుంది. అది ప్రజెంట్ ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది అన్ని కోణాల్లో. ప్రాబబ్లీ కంటిన్యూ అవుతుంది.
Sir, executive
sir, ఎన్ని గంటలకు జరిగింది సార్ ఇది?
ఏమండి?
engineer Bhaskar గారికి క్యాబిన్లో జరిగినట్టు ఒకటి తెలుస్తుంది.
అవును, అదొక్కటేనండి.
అది ఒక్క క్యాబిన్ అయినా పక్కన ఉన్న రిమైనింగ్?
ఒక క్యాబిన్లోనే
అంటే ఆ సెక్షన్ మాత్రం,
ఆ సెక్షన్లో పూజ దగ్గర
ఆ ఒక్క క్యాబిన్లో అది కూడా పూజ దీని కింద ఉండేటటువంటి కింద ఉన్న టేబుల్ మీద ఉన్నటువంటి ఫైల్స్, అది పార్షియల్ బర్నింగ్ కనిపిస్తుంది
ఎవరు?
సార్, ప్రధానంగా ఏదైనా
ప్రజెంట్.
చెప్పు నాన్న.
ముఖ్యమైనటువంటి ఫైల్స్ ఏమన్నా అక్కడ తగలబెట్టినట్టు?
ప్రజెంట్ యాజ్ ఆఫ్ now అది ఇన్వెంటరీ జరుగుతుంది. యాజ్ ఆఫ్ now అది ఏమీ పెద్దగా కనపడడం లేదు.
అన్నా, నేను క్లోజ్గా ఉన్నాను, మళ్ళీ చేస్తాను, 5 నిమిషాలు,
అంత ఇన్వెంటరీ అంతా ఈ ఫైలింగ్ కాబట్టి
ఫైల్స్ అంతా ఎలక్ట్రానిక్ ఫైల్స్ కాపీ తీసుకున్న కాపీలు ఉన్నాయి సార్ వాళ్ళ దగ్గర.
హాఫ్ అన్ అవర్ చేస్తాను.
అంటే ఏ సెక్షన్కి సంబంధించి రోడ్లా లేకపోతే ఇంకా ఏమైనా ఉందా?
సైట్ అయితే గోవిందరాజ స్వామి టెంపుల్ సంబంధించి
సార్ ఒకటి సిఐఎస్ చూసి ఆలయానికి సంబంధించి
టెంపుల్ అది. అంటే ఎలక్ట్రానిక్ ఫైల్స్ టోటల్ ఎంబుక్స్ కానీ ఫైల్స్ కానీ అంతా ఎలక్ట్రానిక్ ఫైల్స్ టోటల్.
రేపు టైం అయిపోతున్నా రీ.
వీళ్ళు సైట్లో వెరిఫికేషన్ కోసం ప్రింట్ తీసుకున్న ప్రింట్ పేపర్లు అలాంటివి ఉన్నాయి. అవి సార్ చెప్పారు, వెరిఫై చేయమన్నారు. వాటిని కూడా వెరిఫై చేసి
Sir, estate roads maintenance
అంటే టెంపుల్ అంటే main టెంపుల్కి సంబంధించి ప్రధాన ఆలయాలు
రోడ్డు ఏం సంబంధం రోడ్డు
అవసరం.
కాదు కదా
లేదు, తిరుమల పెదాలయం కాదు ఇది.
కెమెరా ఒక్కరాని పెట్టు.
అవుట్ సైడ్ ఉన్న temples maintenance.
Sir, in case files burn అయిన ఫైల్స్ అన్నీ కూడా ఈ ఫైలింగ్ మన దగ్గర ఉన్నట్లు?
అన్ని ఫైల్స్ ఇప్పుడు అంత no physical files, all files are maintaining. M books కూడా ఈ ఎం బుక్స్.
సార్. ఈ విజిలెన్స్ ఎంక్వైరీ తర్వాత ఈ ఫైర్ అవడం పైన మీరు ఏమనుకుంటారు?
అది
అంటే నోటీసులు ఆల్రెడీ ఇచ్చారు విజిలెన్స్ ఇంజనీరింగ్ సెక్షన్కి.
ఈ పూజ వల్ల ఏదో పూజ ఆ దీపం వంగి జరిగిందని చెప్తున్నారు ప్రైమరీగా. దీని మీద మళ్ళీ ఫర్దర్ ఎంక్వైరీ చేసి.
ఇన్వెస్టిగేషన్ అవుతుంది, విజిలెన్స్ రెండు ప్యారలల్గా జరుగుతాయి కాబట్టి we will complete separate complete.